గత వైసీపీ ప్రభుత్వం కార్యాలయాలకు పార్టీ రంగులేయటం మీద పెట్టిన శ్రద్ధ ప్రజల సౌకర్యాల కల్పనపై పెట్టలేదని విమర్శించారు తాడికొండ ఎమ్మెల్యే sravan kumar. నియోజకవర్గంలోని టిడ్కో ఇళ్ల వద్ద మంత్రి నారాయణతో కలిసి పర్యటించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇటీవల కురిసిన వర్షాలతో టిడ్కో ఇళ్ల వద్ద అప్రోచ్ రోడ్లు పాడయ్యాయని, మంచినీరు, డ్రైనేజ్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయన్నారు ఎమ్మెల్యే శ్రవణ్. టిడ్కో స్కీమ్ మొత్తాన్ని గత వైసీపీ ప్రభుత్వం తనకు అనుకూలంగా మలుచుకుందని దుయ్యబట్టారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో రానున్న కాలంలో తాడికొండ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే శ్రవణ్ ధీమా వ్యక్తం చేశారు.
వర్యులు నారాయణ గారు ఈ రోజున ఇచ్చిన సమాధానమే కాకుండా త్వరగా ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలని, ఇక్కడ ఉన్న సౌకర్యాలు లేని తొలగించాలనే ఉద్దేశంతో పర్యటనకు శ్రీకారం చుట్టారు. చాలా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మీడియా ప్రకారం మంత్రివర్యులకి, సిఆర్డీ అధికారులకు కూడా అభినందనలు తెలియజేస్తాను. ఎందుకంటే పేదలందరూ కూడా నివాసం ఉంటున్న ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో సౌకర్యాలు బాగా పెంపుదల చేయాలని, అన్ని సౌకర్యాలతో కూడిన ఇళ్లు ఇవ్వాలని గత ప్రభుత్వ హయాంలో 2014-19 కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిఆర్డీఏ పరిధిలో ఈ నిర్మాణాలు జరిగినాయి. దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావటం ఈ స్కీమ్ మొత్తాన్ని కూడా నాశనం చేయడం జరిగింది. కొంతమందికి ఉచితం పేరు మీద రూపాయికి ఇల్లు రిజిస్ట్రేషన్ అని, కొంతమందికి ఆక్యుపై చేయకుండానే బ్యాంకు నోటీసులు పంపించటం, ఈ స్కీమ్ అర్థం పర్థం కాని విధంగా తయారు చేశారు. అంతేకాదు, హడావుడిగా ప్రారంభించి నాసిరకం రోడ్లు, నాసిరకం పనులు, అదేవిధంగా ఈ పెయింట్ కూడా చూడండి ఎలిసిపోయిన పరిస్థితి. రంగులు వేసుకోవటం మీద ఉన్న శ్రద్ధ వేరే ఏం లేదు. ఆ రంగులు కూడా నాసిరకం రంగులు వేశారు. దానికి సరైన విధి విధానాలు కూడా పాటించినట్లుగా నా దృష్టిలో లేదు. అందుచేత ఈ విషయం మొత్తాన్ని ఒకసారి సమీక్షించి మన నియోజకవర్గంలోనూ రాజధాని ప్రాంతంలోనున్న టిడ్కో హౌసెస్ మీద ఒక సమీక్ష పూర్తి స్థాయిలో నిర్వహించి ఇక్కడ నివాసితులందరికీ కూడా మంచి సౌకర్యాలతో కూడిన నివాసం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మంత్రి గారు ఈ రోజున రావడం చాలా సంతోషదాయకం. డీటెయిల్స్ ఇదే అన్నిటికంటే పెద్ద లొకేషన్ తుళ్ళూరు మండలంలో 1184 ఇళ్ళు ఇక్కడ కట్టడం జరిగింది. ఇది మంచి సుందరమైన ప్రదేశంగా తయారు చేయాలని ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారం పనులు జరుగుతాయని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే సత్వరమే మంత్రి గారు రియాక్ట్ అయ్యారు కాబట్టి, అధికార యంత్రాంగం కూడా కదిలింది కాబట్టి తప్పకుండా జరుగుతాయని నేను ఆశిస్తూ.